నమస్కారం సార్.
నమస్తే.
సార్, మనం చూసాం ఇరాన్ వాళ్ళు ఇజ్రాయెల్ పైన అటాక్ చేశారు. మళ్ళీ ఇప్పుడు చూస్తే దానికి కౌంటర్గా ఇజ్రాయెల్ వారు కూడా ఇరాన్ పైన అటాక్ చేసేసారు. సో ఇప్పుడు ఆ ప్రాంతం మొత్తం కూడా ఒక యుద్ధ వాతావరణం అయితే నెలకొంది. మరి యుద్ధం జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయంటారు?
యా, కొంత టెన్షన్ అయితే బాగా ఉంది. అదంతా కూడా ఇప్పుడు ఇజ్రాయెల్ చేతిలోనే ఉంది. ఇజ్రాయెల్ కానీ సంయమనం పాటిస్తే కొంత ప్రశాంత వాతావరణం ఉంటుంది. కానీ ఇజ్రాయెల్ ఎవరి మాట వినట్లేదు. అంటే అమెరికా, బ్రిటన్, యూరోపియన్ వీళ్ళు యూనియన్ వీళ్ళందరూ కూడా ఒక డ్రామా ఆడుతున్నారు. అంటే ఇజ్రాయెల్ని ఖండిస్తున్నట్టు చెప్తున్నారు, కానీ దాన్ని ఏమి గట్టిగా ఏమీ చేయట్లేదు. మామూలుగా అదే ఇరాన్ మీద చూసుకుంటే అమెరికా అనేక శాంక్షన్లు విధించింది, ఇజ్రాయెల్ మీద ఏం శాంక్షన్లు విధించట్లేదు. ఇప్పటి వరకు ఒక్క గాజాలో, వెస్ట్ బ్యాంక్లో, ముఖ్యంగా గాజాలో దాదాపు 34,000 మందిని చంపింది. ఏది అక్టోబర్ నుంచి, అంటే వితిన్ 7-8 నెలల్లో 34,000 మందిని చంపితే చీమ కుట్టినట్టు కూడా లేదు అమెరికాకి. సో ఇంకెందుకు కంట్రోల్ అవుతుంది? ఇజ్రాయెల్ని కంట్రోల్ చేయడం పెద్ద కష్టం కాదు. దాని పాపులేషన్ ఎంత, 1 lakh. So ఇది అమెరికానే ప్రధానంగా దాన్ని ఎగదోస్తుంది. ఎందుకంటే అమెరికాకి వెస్ట్ ఏషియాలో పట్టు కావాలి. అమెరికానే దాన్ని ఇజ్రాయెల్ని క్రియేట్ చేసింది అమెరికా, బ్రిటనే. సో వాళ్ళు ఏంటంటే ఈ వెస్ట్ ఏషియాలో ఉండే ఆయిల్ అండ్ స్ట్రాటజిక్ పర్పసెస్ కోసం తమ ఒక అక్కడ ఒక రౌడీ లాంటి ఇజ్రాయెల్ని అక్కడ క్రియేట్ చేసి పెట్టింది. సో అందువల్ల ఇది నిరంతరం జరుగుతూ ఉంటుంది. ఇది ఎప్పటికీ ఆరని అగ్నిగుండంలాగా జరుగుతూనే ఉంటుంది. కాకపోతే దీన్ని ఎదిరించే ఎవరైనా ఇరాన్ లాంటి దేశాలు ఎదిరించినప్పుడు అందరూ కూడా ఇరాన్ని ఒక విలన్ లాగా చూపిస్తున్నారు తప్ప ఇజ్రాయెల్ ఏదో హీరో అన్నట్టుగా, ఇరాన్ ఏదో దుష్టశక్తి అన్నట్టుగా. దానికి కారణం ఏమంటే ఇజ్రాయెల్ ఇస్లామిక్ దేశం కాబట్టి ఇక్కడున్న మన ఇండియాలో ఉన్న అనేక మంది హిందువులు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, అనేక మంది కూడా ఇజ్రాయెల్ వైపే ఉంటున్నారు. వీళ్ళకి తెలియంది ఏంటంటే యుద్ధం అనేది వస్తే ముస్లిమా హిందువా అదేం ఉండదు యుద్ధానికి, వెపన్స్కి అవేం ఉండవు. ఇండియాకి కూడా అది ఎఫెక్ట్ అవుతుంది. ఈ వెస్ట్ ఏషియాలోనే దాదాపు 1 కోటి మంది వరకు ఇండియన్స్ నివసిస్తున్నారు ఈ దేశాల్లో. అంటే సౌదీ అరేబియా కావచ్చు, తర్వాత ఇజ్రాయెల్ కావచ్చు, ఇరాన్ కావచ్చు, UAE కావచ్చు, ఇట్లా ఖతార్ కావచ్చు. ఈ దేశాలన్నింటిలో కలిపితే దీన్ని వెస్ట్ ఏషియా అని పిలుస్తాం అన్నమాట, పశ్చిమ ఆసియా. సో ఈ పశ్చిమ ఆసియా దేశాల్లో ఇండియన్స్ కోటి మంది పైన ఉన్నారు. మొత్తం పాపులేషన్ ఒక 30 కోట్లు ఉంటే అందులో కోటి మంది ఇండియన్స్ ఉన్నారు. సో రేపు వీళ్ళందరూ కూడా మన సోదరులు సోదరిమణులు వాళ్ళు కూడా అక్కడ ఎఫెక్ట్ అవుతారు కదా. అట్లాగే మనకి ట్రేడ్ కావచ్చు, మిగతా విషయాల్లో ఆయిల్ విషయం, ఫర్ ఎగ్జాంపుల్ ఇరాన్తో మనకి ఎప్పటి నుంచో స్నేహ సంబంధాలు బాగున్నాయి, ఆయిల్ అక్కడి నుంచి మనకు వస్తుంది. సో అలాగా మనకి సంబంధాలు ఉన్నాయి.
కాబట్టి మనం ఏ దేశాన్ని విలన్గానో ఇంకో దేశాన్ని హీరోగానో మనం చిత్రీకరించి మాట్లాడడం అంటే అది మూర్ఖత్వం, తెలివి తక్కువతనం తప్ప అంతకంటే ఏంది అంటే వీళ్ళకి ఏమీ తెలియకుండా ఒక దేశభక్తి పేరుతోనో లేకపోతే ముస్లిం వ్యతిరేకతతో మాట్లాడుతున్నారు తప్ప నిజంగా దేశభక్తి వీళ్ళకు ఉంటే ఏ యుద్ధాన్ని కూడా సమర్థించకూడదు, ఏ దాడులను కూడా సమర్థించకూడదు. ఇక్కడ ఇప్పుడు జరిగింది తీసుకుంటే ఏప్రిల్ 1వ తేదీన ఇజ్రాయిల్ సిరియా రాజధాని దమస్కస్లో ఇరాన్ కాన్సులేట్ మీద దాడి చేసి 13 మందిని చంపింది. అందులో 7 మంది ఇరానియన్ రెవల్యూషనరీ గార్డ్స్ అని అక్కడ మిలిటరీ వింగ్ దాని కమాండర్తో పాటు మొత్తంగా 7 మంది కమాండర్స్ని చంపింది అది చీఫ్ కమాండర్తో పాటు. ఇది అంతర్జాతీయ ఒప్పందాలకు వ్యతిరేకమైన చర్య.
ఓకే.
ఎందుకంటే ఒక దేశపు కాన్సులేట్ మీద ఇంకో దేశం దాడి చేయకూడదని వియన్నా ఫ్యాక్ట్ 1961, 1963 రెండు ఫ్యాక్ట్లు ఉన్నాయి ఆ ఒప్పందాలు. ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించి వాళ్ళు చేశారు. ఇప్పుడు మన భారతదేశంలో ఏదన్నా జరుగుతుంటే మోడీ పాకిస్తాన్ ఎలా బెదిరిస్తున్నాడు? నేను మీ దేశంలోకి వచ్చి మిమ్మల్ని చంపుతానని బెదిరిస్తున్నాడా లేదా? అంటే మన దేశంలో ఎవరైనా వచ్చి ఏదన్నా చేస్తే మనం ఆ దేశంలోకి వెళ్ళి వాళ్ళని చంపుతామని బెదిరిస్తున్నప్పుడు ఇరాన్ కాన్సులేట్ దీని మీద దాడి చేసి వాళ్ళని చంపినప్పుడు ఇరాన్ ఎలా సైలెంట్గా ఉంటుంది? సో ఇరాన్ కూడా నేను మీ దేశం మీదకి వస్తామని ఇరాన్ కూడా ప్రకటించింది. ఆ రకంగా అప్పటికి కూడా ఇరాన్ చాలా జాగ్రత్తగా ఇజ్రాయెల్ పౌరులకి ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఒక నిరసన తెలియజేయడానికి మాత్రమే దాదాపు 300 mid range and low range మిసైల్స్ని పంపించింది. అది ఇరాన్కి తెలుసు, ఇవన్నీ వాళ్ళ ముందు చిన్న పనికి మాలిన దానేమంటారు పొరకు పుల్లలు లాంటివే, ఏం పనిచేయవు. ఎందుకంటే బ్రహ్మాండమైన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ఇజ్రాయెల్ దగ్గర ఉంది, అమెరికా బ్రిటన్ కూడా దానికి హెల్ప్ చేస్తున్నాయి. కాబట్టి వీళ్ళు పంపించిన మిసైల్స్ని వాళ్ళ దేశంలోకి రాకముందే కొట్టేస్తారని తెలుసు ఇరాన్కి. అయినా ఎందుకు పంపించిందంటే తను నిరసన తెలియజేయడానికి పంపించింది. నా కమాండర్ నువ్వు చంపావు కాబట్టి నేను నిరసన తెలియజేయాలి అన్న ఉద్దేశంతో తెలియజేసింది తప్ప నిజంగా ఇరాన్ ఇజ్రాయెల్ మీద దాడి కాదు, అది దాడి ఏమి లేదు నిజానికి, దాన్ని ముందే ఇది చేసింది. సో ఇప్పటికైనా సైలెంట్గా ఉంటే ఇజ్రాయెల్, ఎందుకంటే ఫస్ట్ తప్పు చేసింది ఇప్పుడు ఇజ్రాయెల్. ఇక్కడ ఇజ్రాయెల్ చేసిన దానికి ఇరాన్ ఒక రిటాలియేట్ చేసింది. దానికి ఇప్పటికైనా సైలెంట్గా ఉండమని అమెరికా బ్రిటన్ చెప్తున్నాయి పైకి, కానీ వాళ్ళు ఏమీ సైలెంట్గా ఉండట్లేదు. ఇజ్రాయెల్ నిన్న ఏం చేసింది, ఇరాన్ లోని ఒక టౌన్ మీద దాడి చేసింది డ్రోన్స్తో. కానీ ఇప్పుడు ఇరాన్ ఏమో ప్రకటించి చేసింది, నేను చేయబోతున్నానని చెప్పింది 4 రోజుల ముందే. చేసినా కూడా మేము చేశాము, మా లక్ష్యం నెరవేరిందని చెప్పింది. కానీ ఇజ్రాయెల్ దాడి చేసి కూడా నేను చేయలేదంటుంది. ఈవెన్ కాన్సులేట్ మీద కూడా నేను చేయలేదంటుంది ఇజ్రాయెల్. అమెరికా మళ్ళీ ప్రకటించింది ఇజ్రాయెల్ దాడి చేసిందని. బ్రిటన్ ప్రకటించింది. బ్రిటన్ ఫారిన్ మినిస్టరు ఇజ్రాయెల్లోనే ఉన్నాడు. సో ఎప్పుడు టచ్లోనే ఉన్నారు నెతన్యాహుతో అందరూ. కానీ ఎవరు కూడా గట్టిగా నెతన్యాహును కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ బ్రిటన్కి కావచ్చు, అమెరికాకు కావచ్చు, వెస్ట్ ఏషియాలో వాళ్ళకి ఆయిల్ ఇంట్రెస్ట్లు ఉన్నాయి, స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్లు ఉన్నాయి, వ్యాపార లావాదేవీలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇజ్రాయెల్ కొంటున్న ఈ డిఫెన్స్కి సంబంధించిన ఎక్విప్మెంట్ కావచ్చు, గన్స్ కావచ్చు, వార్ఫేర్కి సంబంధించిన ఇతర వెహికల్స్ కావచ్చు, అన్నీ కలిపి 69% అమెరికా నుంచే కొంటున్నాయి. అంటే అమెరికాకి తన వెపనరీ అమ్ముకోవడానికి దేశాలు కావాలి, మార్కెట్ కావాలి. ఆ మార్కెట్ కోసం కూడా అమెరికా ఎప్పటి నుంచో యుద్ధాలను పెంచి పోషిస్తుంది. నిజానికి అమెరికాలో ఉన్న చట్టాలకు కూడా అది వ్యతిరేకమే. యుద్ధాలకు సంబంధించి ఏ దేశమైనా చేస్తుంటే వాళ్ళకి అమ్మకూడదని అమెరికన్ చట్టాలు కూడా చెప్తున్నాయి. కానీ అమెరికన్ చట్టాలను కూడా అమెరికన్ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు. సో ఈ కాంటెక్స్లో నిన్న ఇస్ఫహాన్ అనే ఒక విమానాశ్రయం అక్కడ దేశంలో ఆ టౌన్లో, సిటీలో విమానాశ్రయం మీద దాడి కోసం డ్రోన్లు వచ్చాయని చెప్తున్నారు. ఆ డ్రోన్లని ఆకాశంలోనే ఇరాన్ పేల్చేసింది. ఎందుకంటే ఈ పట్టణం వెరీ స్ట్రాటజిక్. అక్కడ వాళ్ళకి అణ్వాయుధాల సంబంధించిన కార్ఖానాలు, ఫ్యాక్టరీస్ ఉన్నాయి. సో అందువల్ల అది వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో దాని మీద అటాక్ చేయడం కోసం ఇజ్రాయెల్ ట్రై చేసిందని చెప్తున్నారు. అయితే మాకు అవి డ్రోన్స్ అనేది పెద్ద ఆట వస్తువులు లాంటిదని ఇరాన్ ప్రకటించింది. ఇక్కడ తాకపోతే మేము కూడా మళ్ళీ రిటాలియేట్ చేస్తామని ఇరాన్ అంటుంది. ఇజ్రాయెల్ కూడా ఆగే పరిస్థితి ఏం కనబడలేదు, రెచ్చగొట్టే ధోరణిలోనే మాట్లాడుతున్నారు. ఇజ్రాయెల్ ఆగాలంటే అమెరికా సీరియస్గా వార్నింగ్ ఇవ్వాలి. వార్నింగ్ ఇవ్వట్లే, మామూలుగా చెప్తుంది. అంటే మనం చెప్తా ఉంటాం కదా, ఏం చేయొద్దురే అని చెప్పి చేతులు ఊపుతుంటాం వెళ్ళు అన్నట్టుగా. నోటితో చెప్తాము, చేత్తో నువ్వు పర్వాలేదు వెళ్ళు అన్నట్టుగా చెప్తాం. అట్లా అమెరికా చేస్తుంది ఇజ్రాయెల్కి. పైకేమో చెప్తున్నట్టుగా ఉంది. నిజానికి యుఎన్ఓ కూడా తీర్మానం చేసి గాజా మీద దాడులు ఆపమని ఎప్పుడో చెప్పింది. 34,000 మందిని చంపి ఏమి మెసేజ్ ఇస్తుంది ఇజ్రాయెల్? ఆ చంపిన వాళ్ళల్లో సగం మంది పిల్లలు ఉన్నారు, మిగతా సగం మంది, ఆ సగం మందిలో ఇంకొక సగం మంది మహిళలు ఉన్నారు. అంటే దాదాపు 70% పైన పిల్లలు మహిళలే ఉన్నారు 34లో. గర్భస్థ శిశువులు కొన్ని వేల మంది, వేల గర్భస్థ శిశువులు అక్కడ చనిపోయారు. సో ఇటువంటి కాంటెక్స్ట్లో ఇజ్రాయెల్ని వీళ్ళు కంట్రోల్ చేయరు, వీళ్ళకి అవసరాలు ఉన్నాయి కాబట్టి ఈ వారు జరుగుతుంది. దీనివల్ల ఏ దేశం కూడా అఫెక్ట్ అవ్వకుండా ఉండదు. ఇండియా ముఖ్యంగా అఫెక్ట్ అవుతుంది. అందుకనే ఇండియా కూడా అప్పీల్ చేస్తుంది వాళ్ళకి. ఎలన్ మస్క్ లాంటి వాళ్ళు కూడా అప్పీల్ చేస్తున్నారు, రాకెట్లు పంపాల్సింది ఆకాశంలోకి, వేరే దేశం మీద కాదని ఎలన్ మస్క్ కూడా చెప్పాడు. కానీ ఎవరు కూడా ఇజ్రాయెల్ని గట్టిగా కంట్రోల్ చేస్తలేదు. ఈవెన్ యుఎన్ తీర్మానంలో ఇండియా కూడా ఖండించడానికి ఒప్పుకోలేదు.
సో ఈ కాంటెక్స్లో ఇజ్రాయెల్కి తెలుసు కాబట్టి ఎవడేమి నన్ను పీక్కోలేడని చేస్తుంది. రేపు పొద్దున ఇరాన్కి కూడా ఆయుధ సంపత్తి ఉంది. ఇరాన్కి కూడా ఇజ్రాయెల్తో పోలిస్తే చాలా విషయాల్లో అడ్వాన్స్డ్గా ఉంది. సో 9 కోట్ల పాపులేషన్ ఉన్నారు ఇరాన్కి, ఇజ్రాయెల్కి కోటి పాపులేషన్ కూడా లేరు. సో ఈ క్రమంలో ఇజ్రాయెల్ కూడా సీరియస్గా అటాక్ మొదలు పెడితే ఖచ్చితంగా ఒక ప్రాంతీయ ఉద్రిక్తతలు అనేవి చాలా పెద్ద ఎత్తున వచ్చే అవకాశం వెస్ట్ ఏషియాలో ఉంది.